Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటి అనేది. నాకైతే యూట్యూబ్లో మానిటైజేషన్ అయిపోయింది, అలాగే గూగుల్ పిన్ కూడా వచ్చింది. ఈ పిన్ నేను ఎటు తిప్పి చూపించినా కానీ మీకు రివర్స్లోనే కనిపిస్తుంది. ఈ పిన్ అనేది నేను అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకి వచ్చింది, అలాగే నాకు యూట్యూబ్లో మానిటైజేషన్ ఎన్ని రోజులకి అయింది అనేది కంప్లీట్ డీటెయిల్స్ చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నాకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనీ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఆ మనీ కూడా అంటే ఎన్ని వ్యూస్కి ఎంత మనీ వస్తుంది అనేది కూడా అన్నీ చెప్తాను. అలాగే మీకు కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. అంటే నాలాగా ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారో వాళ్ళకి యూజ్ అవుతాయి. అంటే నా ఛానల్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్తాను. మానిటైజేషన్ కాకముందు నేను చాలా వీడియోస్ డిలీట్ చేశాను. అసలు వీడియోస్ ఎందుకు డిలీట్ చేశాను అనేవి అన్నీ చెప్తాను. వీడియోలోకి వెళ్తే నా ఛానల్ వచ్చేసి కుకింగ్ ఛానల్ అండి, Andhra foods to Appu cookings. నాకైతే ఇప్పటి వరకు 1200 చిల్లర సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీకు తెలుసు కదా, అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి 1000 మంది సబ్స్క్రైబర్లు ఉండాలి, అలాగే 4000 గంటల టైం ఉండాలి అంటే మానిటైజేషన్ కావడానికి. అదే షార్ట్స్లో అయితే 3 లక్షల వ్యూస్ ఉండాలి. అలాగే సబ్స్క్రైబర్లు అయితే కామన్ అండి, 1000 మంది సబ్స్క్రైబర్లు ఉండాలి. లాంగ్ వీడియోస్కి అయితే మాత్రం 4000 గంటల టైం రావాలి. నా ఛానల్ మానిటైజేషన్ అయితే నాకు లాంగ్ వీడియోస్ ద్వారా అయిందండి. అంటే 4000 గంటల టైము, అలాగే 1000 మంది సబ్స్క్రైబర్ల ద్వారా అయింది. నాకు మానిటైజేషన్ ఎప్పుడైంది అని అంటే 11 మంత్స్కి అయిందండి. నేను ఛానల్ పెట్టిన 11 మంత్స్కి నాకు అయింది. అది కూడా లాంగ్ వీడియోస్ ద్వారా మానిటైజేషన్ అయిపోయింది. నేనైతే అస్సలు అవుతుంది మానిటైజేషన్ అని అస్సలు అనుకోలేదు. కానీ ఒక్క లక్కీ వీడియో తగిలింది. అంటారు కదా లక్కీ వీడియో తగలాలి అని, ఆ లక్కీ వీడియో అయితే ఒకటే వీడియో వచ్చింది. అలాగని ఆ లక్కీ వీడియో గుండా అన్ని వీడియోలు చూస్తారా అంటే ఏం చూడరండి. అందరూ చెప్తూ ఉంటారు ఒక్క లక్కీ వీడియో తగిలితే చాలు, ఆ వీడియోతో పాటు ఇంకా మిగిలిన వీడియోలు కూడా అన్నిటికీ వ్యూస్ వస్తాయని. అలా అసలు ఏం కాదండి. ఒక్క వీడియోకి వ్యూస్ వచ్చినాయి అని అంటే అది నచ్చితేనే ఆ వీడియోకి వ్యూస్ వచ్చినాయి, ఆ వీడియోతో పాటు మిగిలిన వీడియోస్ అన్నిటికీ వ్యూస్ వస్తాయి అనేది అస్సలు అబద్ధం. అలా అసలు ఏమీ రావండి. నాకు ఒకటే వీడియో లక్కీ వీడియో తగిలింది, ఆ వీడియోతోనే మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా తర్వాత వీడియోస్కి నార్మల్ వ్యూస్ వస్తున్నాయి. ఇంతకుముందు వీడియోస్కి ఎలా అయితే వ్యూస్ వస్తున్నాయో సేమ్ అలాగే వస్తున్నాయి, అంతకుమించి ఎక్కువ ఏమీ రావట్లేదండి. ఏదైనా కానీ ఒక లక్కీ వీడియో తగలాలి అని అంటారు. ఆ లక్కీ వీడియో తగిలిందాక వెయిట్ చేయండి. నాకు ఈ పిన్ వచ్చేసి అప్లై చేసిన ఒక 10 డేస్కి వచ్చింది. నేనైతే ఒక సంవత్సరంలో అస్సలు కాదు మానిటైజేషన్, నాకు వచ్చే వ్యూస్కి అయితే అస్సలు కాదు అనుకున్నాను. రంగులది ఒకటి పెట్టాను, రేషన్ బియ్యంతో రంగులు చేయడం, అది ఒక 30,000కి పైనే వ్యూస్ పోయాయి. ఆ వీడియోతోటే మానిటైజేషన్ అయిపోయింది. నాకు అంతకుముందే 3000 గంటలు ఇంకా చిల్లర ఉంది టైం అయితే మానిటైజేషన్కి.
కానీ ఆ వీడియో వైరల్ అయిన తర్వాత ఇంకా ఆ వీడియోతోనే టైం వచ్చింది, మిగిలిన టైం అంతా వచ్చింది, అంతకంటే ఎక్కువే టైం వచ్చింది ఆ వీడియోతో అయితే నాకు. లక్కీ వీడియో వచ్చేసి ఆ రంగుల వీడియోనండి, 30,000 వ్యూస్ వచ్చాయి. అలాగే టైం కూడా వచ్చింది, మిగిలిన టైం మొత్తం ఆ వీడియోతోనే వచ్చింది, ఇంకా ఎక్కువే టైం వచ్చింది. కానీ మనకి కావాల్సింది 4000 గంటలే కదా. ఏదైనా కానీ మనం పెట్టే థంబ్నైల్లో ముందు ఆడియన్స్కి నచ్చాలి. నచ్చింది అని అంటే ఆటోమేటిక్గా ఓపెన్ చేసి వీడియోని చూస్తారు. ఒక్క వీడియోతో పాటు మిగిలిన వీడియోస్ కూడా వ్యూస్ వస్తాయి అనేది అబద్ధం అస్సలు కానే కాదు. నాకైతే ఈ నెలలో అంటే ఈ జనవరి నెలలో 4వ తారీఖుకి 4000 గంటలు అయితే కంప్లీట్ అయ్యాయండి. నేను వెంటనే మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. 3000 గంటలు అయిన తర్వాత నేను మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. అప్పుడే నాకు ఛానల్ రివ్యూ అంతా అయిపోయిందంటే ఛానల్ చెక్ చేస్తారు కదా ఏదైనా ఇష్యూ ఉందా అనేది, అవన్నీ నాకు ఎప్పుడో అయిపోయాయండి. అంటే ఒక 2 నెలల క్రితమే అయిపోయాయి. ఫుల్ మానిటైజేషన్ అయితే 4వ తారీఖు అయిందండి. 3000 గంటల మానిటైజేషన్ అయిపోయిన తర్వాత సూపర్ చాట్, సూపర్ thanks అవన్నీ ఓపెన్ అవుతాయి కదా. నాకైతే సూపర్ thanks ద్వారా $10 కంప్లీట్ అయ్యాయండి ఫుల్ మానిటైజేషన్ అయ్యే టయానికి. అంటే 4వ తారీఖు కల్లా $10 కూడా కంప్లీట్ అయ్యాయి. నాకు ఫుల్ మానిటైజేషన్ అదే రోజున అయ్యింది. అలాగే $10 కూడా అదే రోజు అయ్యాయి. వెంటనే పిన్కి కూడా అప్లై చేసుకున్నాను. నేను మానిటైజేషన్ అయిపోగానే పిన్ నాకు అప్లై చేసిన ఒక 10 డేస్కి అయితే వచ్చిందండి. అంటే ఈరోజు అప్లై చేశానంటే ఒక 10 డేస్ తర్వాత వచ్చింది. నేను 4వ తారీఖు అయితే అప్లై చేశాను పిన్కి. మానిటైజేషన్ అయిపోగానే వెంటనే నాకు మెయిల్ అయితే వచ్చింది, $10 కంప్లీట్ అయ్యాయి పిన్కి అప్లై చేయమని. అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత 4వ తారీఖు చేశాను. నాకు 15వ తారీఖు అయితే కనుమ రోజు అయితే నాకు ఈ పిన్ అయితే వచ్చింది. పిన్ వచ్చిన ఎన్ని రోజులకి వీడియో చేస్తున్నారు ఏంటి అని అంటే మనకి మానిటైజేషన్ అయిపోగానే వెంటనే రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే ఈరోజు వచ్చిన వ్యూస్కి రేపు ఆగి ఎల్లుండి అలాగా స్టార్ట్ అవుతుంది. నాకు ఆ రెవెన్యూ చూసిన తర్వాత అసలు ఇంకా అంటే ఇప్పటి వరకు పడిన ఒక కష్టం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి పడుతున్న కష్టం ఇంకొక ఎత్తులాగా అనిపించింది. ఆ రెవెన్యూ చూడగానే నేనైతే షాక్ అయిపోయాను. అంటే యూట్యూబ్లో తక్కువ రెవెన్యూ వస్తుంది అని తెలుసు, కానీ మరీ ఇంత తక్కువ రెవెన్యూ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఆ రెవెన్యూ చూడగానే ఛానల్ అసలు ఆపేద్దామా, కంటిన్యూ చేద్దామా అని అనిపించింది. అందుకే ఇన్ని రోజులు వీడియో అయితే చేయలేదు. పెద్దోళ్ళు అంటారు కదా, మనం ఒకటి తెలిస్తే దైవం మరొకటి తెలుస్తుందని. నాకైతే నా ఛానల్లో నాకు అలానే అనిపించిందండి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఛానల్ పెట్టిన దగ్గర నుండి మానిటైజేషన్ అయ్యేదాకా ఒక ఎత్తు అయితే ఇంక అప్పటి నుండి మరొక ఎత్తు అండి. ఆ రెవెన్యూ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది, మరీ అంత దారుణంగా ఉంటుంది రెవెన్యూ అనేది.
పిన్ అయితే పిన్ కోసం చాలామంది వెయిట్ చేస్తారు. ఈ పిన్ అంత అవసరమేమీ కాదండి, మనం 3 సార్లు అప్లై చేసుకోవచ్చు. పిన్ అనేది 3 సార్లు రాకపోతే కంగారు పడాలి. కానీ నేను ఈ పిన్ గురించి అయితే అస్సలు ఆలోచించలేదు. అప్లై చేసిన తర్వాత అస్సలు అయితే ఆలోచించలేదు. వస్తుందిలే ఎప్పటికప్పుడు వస్తుంది అని ఉన్నాను. కానీ ఆ రెవెన్యూ చూసిన తర్వాత అసలు వీడియోలు పెట్టాలనే ఇంట్రెస్టే లేదు. వీడియోలు అయితే ఒక వారం దాకా ఆపేసాను. వచ్చే వ్యూస్ కూడా ఇంకా కంప్లీట్గా తగ్గిపోయాయండి. నాకైతే అసలు వచ్చేదే 200-300 వ్యూస్, అవి కూడా 80 వ్యూస్ 70 వ్యూస్ అలా అయిపోయాయి. ఇంకా మరీ ఆ 70-80 వ్యూస్ వస్తుంటే ఇంక అప్పుడు అనిపించింది వస్తే వస్తాయి లేకుంటే లేదు, నాకు ఎలాగైనా కానీ ఒక సంవత్సరం టైం ఉంది. అంటే నాకు పాప అయితే చిన్నది, ఒక సంవత్సరం నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉంటాను. ఈ సంవత్సరంలో ఏదైనా కానీ సక్సెస్ అయితే అయింది. మీరు వీడియోస్ చేయాలి అనుకుంటే మాత్రం ఏమీ ఆశించొద్దండి. యూట్యూబ్లో మాత్రం నేను ముందే చెప్తున్నాను మీకు, ఏమీ ఆశించకుండా చేసే పని అయితే చేయండి. అది లక్కు. ఇప్పుడు వీడియోలో ఒక లక్కీ వీడియో తగిలింది, అలాగే రెవెన్యూ కూడా లక్ అండి, అది మనం ఊహించేది కాదు. అలాగే నేను మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు నా ఛానల్లో ఉన్న షార్ట్స్ అన్నీ డిలీట్ చేశానండి. ఎందుకు డిలీట్ చేశాను అని అంటే, నేను అప్లై చేస్తుంది కూడా అంటే మానిటైజేషన్కి అప్లై చేస్తుంది కూడా లాంగ్ వీడియోస్ ద్వారా. అలాగని షార్ట్స్ డిలీట్ చేయాలని ఏం లేదు. నేను లాంగ్ వీడియోస్ పెడతాను కదా, ఆ లాంగ్ వీడియోస్ని షార్ట్స్గా ఎడిట్ చేసి పెట్టేదాన్ని. అంటే మ్యూజిక్ ఇచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. లాంగ్ వీడియోస్ అన్నిటికీ నేను వాయిస్ ఓవరే ఇస్తానండి, మ్యూజిక్ అసలు పెట్టను, మ్యూజిక్ పెట్టకూడదు కూడా. నేను షార్ట్స్కి అయితే వాయిస్ ఓవర్ అసలు ఇవ్వను, ఓన్లీ మ్యూజిక్ మాత్రమే పెడతాను. లాంగ్ వీడియోస్కి మాత్రం ప్రతి వీడియోకి వాయిస్ ఓవరే ఇస్తానండి. అది కూడా నేను ఎలాంటి మైక్ ద్వారా ఏమీ వాయిస్ ఓవర్ ఇవ్వను. నార్మల్గా ఇప్పుడు మీతో ఎలాగైతే మాట్లాడుతున్నానో అలానే వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. అలాగే షార్ట్స్ ఎందుకు డిలీట్ చేశాను అని అంటే, లాంగ్ వీడియోస్ని షార్ట్స్గా ఎడిట్ చేసి పెట్టేదాన్ని, మ్యూజిక్ ఇచ్చి ఎడిట్ చేసి పెట్టేదాన్ని. మానిటైజేషన్కి అప్లై చేసింది నేను కాదండి, మాధురి టెక్ అని ఆ ఛానల్, ఆ అక్క చేత నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేయించుకున్నాను. నేను చేసుకోవచ్చు వీడియోస్ చూసి, కానీ ఏదైనా కానీ మిస్టేక్ జరిగింది అని అంటే ఇన్ని రోజులు పడిన కష్టం అంతా వృధా అయిపోతుందని నేనైతే మానిటైజేషన్కి అప్లై చేసుకోలేదు. ఆ అక్క చేతనే అప్లై చేయించుకున్నాను. మానిటైజేషన్కి అప్లై చేయమని మాధురి అక్కని అడిగినప్పుడు తనైతే మానిటైజేషన్కి అప్లై చేయటమే కాదండి, ఛానల్ కూడా చెక్ చేస్తారు. ఛానల్ మొత్తం అంటే ఏదైనా ఇష్యూ ఉందా అనేది చెక్ చేసిన తర్వాత నాకు చెప్పారు, షార్ట్స్ అన్నీ డిలీట్ చేయమ్మా అని. నేను అడగకముందే చెప్పారు నాకు, అంటే నేను ఎందుకు డిలీట్ చేయాలి అని అడగకముందే చెప్పారు. నేను లాంగ్ వీడియోస్ని షార్ట్స్గా ఎడిట్ చేసి మ్యూజిక్ ఇచ్చి పెడుతున్నాను కదా, ఒకవేళ ఏదైనా కాపీరైట్ పడిద్దేమో, కాపీరైట్ పడిందా కూడా ఎందుకు, ఆల్రెడీ మనం మానిటైజేషన్కి అప్లై చేస్తున్నాం కదా, అప్లై చేయకముందే షార్ట్స్ అన్నీ డిలీట్ చేసి తర్వాత అప్లై చేసామనంటే ఏది ఏ ప్రాబ్లం ఉండదు అనని చెప్పింది. నేనైతే షార్ట్స్ అన్నీ డిలీట్ చేశాను. ఒకవేళ మీరు కూడా అలాగా చేస్తున్నట్లయితే షార్ట్స్ అలా పెట్టకండి. అంటే లాంగ్ వీడియోస్ని ఎడిట్ చేసి నేను మానిటైజేషన్కి అప్లై చేసే టైంకి నాకు అంటే నా ఛానల్లో వచ్చేసి ఒక 300 చిల్లర వీడియోలు ఉన్నాయి. షార్ట్స్ అన్నీ డిలీట్ చేసిన తర్వాత 120 వీడియోలకు వచ్చింది. అంటే నేను ఎక్కువ షార్ట్సే పెట్టాను, లాంగ్ వీడియోస్ కంటే కూడా ఎక్కువ షార్ట్సే పెట్టాను. అయితే నాకు మాధురి అక్క చెప్పింది, మనం లాంగ్ వీడియోస్ ద్వారా మానిటైజేషన్కి అప్లై చేస్తున్నాం కదా, షార్ట్స్ ద్వారా కాదు కదా, ఏం ప్రాబ్లం ఉండదు, షార్ట్స్ అన్నీ డిలీట్ చేయంటే నేను షార్ట్స్ అన్నీ డిలీట్ చేశాను. ఒక్క షార్ట్ మాత్రం ఉంది, అంటే నేను నిలువుగా పెట్టి రికార్డ్ చేసిన షార్ట్ ఒక్కటి నాది ఉంది. అంటే పుట్టగొడుగుల వీడియో అని ఒకటి ఉంది చూడండి, ఒకవేళ మీరు చూడదలుచుకుంటే నా ఛానల్లో అదొక్కటి మాత్రం షార్ట్లో ఉంది. తర్వాత కొన్ని షార్ట్లు పెట్టాను, అంటే నార్మల్గా తీసి నిలువుగానే రికార్డ్ చేసి పెట్టాను. అప్పటికైతే మానిటైజేషన్ అప్లై చేసుకునే టయానికైతే అదొక్క షార్ట్ మాత్రమే ఉంది, మిగిలిన షార్ట్లు అన్నీ డిలీట్ చేశాను. ఇంకా నేను మానిటైజేషన్కి అప్లై చేయగానే నాకు ఒక 2 గంటలకి అలాగా మెయిల్ వచ్చేసింది. అంటే అయిపోయింది మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది అని. ఇంకా వెంటనే మరొక మెయిల్ కూడా వచ్చింది, గూగుల్ పిన్కి కూడా అప్లై చేసుకోమని చెప్పాను కదా, సూపర్ thanks ద్వారా $10 అయితే కంప్లీట్ అయ్యాయని. $10 కంప్లీట్ అయ్యాయి అని అంటే మనం ఈ పిన్కి వెంటనే అప్లై చేసుకోవచ్చండి, మనకి మెయిల్ కూడా వస్తుంది అప్లై చేసుకోమని. అయితే నేను మీకు చూపిస్తాను మానిటైజేషన్ అయిన తర్వాత ఎన్ని వ్యూస్కి ఎంత రెవెన్యూ వస్తుంది అని మీకు చూపిస్తాను, మీరు చూడండి. నేను చెప్పేదానికంటే కూడా మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది అసలు ఎంత రెవెన్యూ వస్తుంది అనేది. అందుకంటే ముందు ఈ వీడియో మీకు ఏదైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారు అని అంటే నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తానండి. మీరు అడగండి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే. చెప్పాను కదా, పిన్ అయితే అప్లై చేసుకున్న 10 డేస్కి అయితే వచ్చింది. ఈ పిన్ అప్లై చేసేటప్పుడు కూడా అడ్రస్ అనేది మనం ఎక్కడుంటే అక్కడ అడ్రస్ ఇవ్వాలండి, వేరువేరుగా ఇవ్వకూడదు. ఈ పిన్కి అప్లై చేయడానికి అడ్రస్ మాత్రం ఖచ్చితంగా ఎక్కడుంటే అక్కడనే ఇవ్వండి. అంటే మీరు ఎక్కడుంటే అక్కడనే ఇవ్వండి, అది విలేజ్ అయినా సిటీ అయినా ఏదైనా కానీ పిన్ మాత్రం అక్కడికే వస్తుంది. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది రావడానికి అంతే, కానీ కంపల్సరీ పిన్ అయితే వస్తుందండి. ఒక 3 నెలలు చూసిన తర్వాత అప్పటికి పిన్ రాకపోతే మళ్ళీ రెండో పిన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఒక నెలకైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వమని వస్తుందంట. నాకైతే ఈ నెల 4వ తారీఖు అయితే మానిటైజేషన్ అయిపోయింది కదా, ఫిబ్రవరి నెలలో, జనవరి నెలలో 4వ తారీఖు అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఫిబ్రవరి నెలలో 11వ తారీఖు కానీ 12వ తారీఖు కానీ నాకు మెయిల్ అయితే వస్తుందంట, బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇవ్వమని. అయితే బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ మన అకౌంట్ బుక్లోనే ఉంటాయి, అంటే బ్యాంక్ బుక్ ఉంటుంది కదా అందులోనే ఉంటాయి. ఒక్క షిఫ్ట్ కోడ్ మాత్రం మనం బ్యాంక్ వెళ్ళి కనుక్కోవాలి. నేను అది కూడా కనుక్కున్నాను. ఈ పిన్ మీద కనిపిస్తుంది కదా షిఫ్ట్ కోడ్ అయితే ఇదేనండి. అంటే ఇన్ని ఉన్నాయి ఏంటి షిఫ్ట్ కోడ్ అని వాళ్ళకి తెలియదంట. షిఫ్ట్ కోడ్ అంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అండి. నేను షిఫ్ట్ కోడ్ అడగడానికి పోయింది. అయితే నేను అన్నీ తీసుకున్న తర్వాత షిఫ్ట్ కోడ్ కూడా కనుక్కున్న తర్వాత మాధురి అక్క అయితే నాకు చెప్పారు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అయితే అస్సలు వద్దు, దాంట్లో మనీ అనేది రావట్లేదు, వద్దు అని చెప్పారు. ఇంకా వేరే ఏమన్నా అకౌంట్లో ఉంటే మీకు ఏదైనా బ్యాంక్లో ఉంటే ఆ బ్యాంక్ షిఫ్ట్ కోడ్ కనుక్కోండి అని చెప్పారు. అయితే వీళ్ళు కూడా మాకు చెప్పారు, ఈ బ్యాంక్ వాళ్ళు కూడా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ వాళ్ళు కూడా కెనరా బ్యాంక్ వచ్చి అక్కడ నుండి ఇక్కడికి వస్తాయి మనీ అనేది, అంటే డాలర్స్ నుండి మన రూపీస్లోకి రావాలి కదా, అలాగైతే కెనరా బ్యాంక్ వచ్చి తర్వాత ఇక్కడికి వస్తాయి అని అంటే అప్పుడు చెప్పారు మాధురి అక్క, నాకైతే ఇష్టం లేదు, అంటే ఇంత టెన్షన్ పడే బదులు ఏదైనా కానీ ఒక్క దాంట్లోనే కనుక్కోండి అని అన్నారు. అయితే నేను ఇండియన్ బ్యాంక్లో షిఫ్ట్ కోడ్ అయితే కనుక్కున్నాను, వెంటనే ఇచ్చారు ఇండియన్ బ్యాంక్లో అయితే. ఈ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్లో కొంచెం లేట్ అయింది కానీ, అంటే ఒక 2-3 గంటలు. అదే ఇండియన్ బ్యాంక్లో అయితే నాకు ఒక 5 నిమిషాల్లోనే పని అయిపోయిందండి. వెంటనే షిఫ్ట్ కోడ్ అయితే ఇచ్చారు. ప్రతి ఒక్క బ్యాంక్కి షిఫ్ట్ కోడ్ అనేది ఉంటుంది అని అంట, కానీ వాళ్ళకి తెలియదంట. ఇక్కడ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్లో వాళ్ళు కూడా మాకు తెలియదమ్మా అదేంటి అన్నారు. బ్యాంక్ అయితే ఏ బ్యాంక్ అయినా కానీ షిఫ్ట్ కోడ్ అనేది కంపల్సరీ ఉంటుందంట. ఒకవేళ మీకు తెలియకపోతే తెలుసుకొనైనా చెప్పండి అని అడగండి, గట్టిగానే అడగండి, కంపల్సరీ ఇస్తారంట. నాకైతే ఇక్కడ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్లో మాకు తెలియదని అన్నారు. తర్వాత మేనేజర్ గారిని అడిగితే అప్పుడు మేము చెప్పాము ఇలాగని చెప్పాము, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇలా మనీ వస్తాయి అని చెప్తే అప్పుడు కనుక్కొని సార్ అయితే మాకు చెప్పారు. ఇండియన్ బ్యాంక్లో మాత్రం వెంటనే ఇచ్చారు. వాళ్ళకి ఆల్రెడీ పెద్ద బ్యాంకులు కదా అవి తెలిసే ఉంటుంది, వెంటనే ఇచ్చారు. ఒకవేళ మీరు ఎవరైనా కానీ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అంటే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అయినా కానీ ఆ బ్యాంక్ ఇవ్వాలి అనుకుంటే ఆ బ్యాంక్ అయితే ఇవ్వద్దండి. ఆ బ్యాంక్లో అయితే రావట్లేదంట మనీ అనేది, ఖచ్చితంగా అదైతే అసలు ఇవ్వద్దు. సరే నేనైతే మీకు చూపిస్తాను ఎన్ని వ్యూస్కి ఎంత రెవెన్యూ వస్తుంది అని, నాకు వస్తున్న రెవెన్యూ ఏంటి అనేది. నాకైతే ఇప్పుడప్పుడల్లా అసలు అయితే రావు మనీ అయితే, నాకు అర్థమైపోయింది ఆ వ్యూస్ని చూసి.
ఫస్ట్ అయితే ఫోన్లో వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే డాష్బోర్డ్లో ఇలాగైతే కనిపిస్తుంది కదా. ఇక్కడ నాకు రెవెన్యూ ఆప్షన్ అంటే ఎస్టిమేటెడ్ రెవెన్యూ అలాగే సబ్స్క్రైబర్స్ అని రెండు ఆప్షన్లు వచ్చాయి కదా. మానిటైజేషన్ అయిన వాళ్ళకే ఇవి కనిపిస్తాయండి, లేకపోతే వాచ్ అవర్స్ వ్యూస్ మాత్రమే కనిపిస్తాయి. మానిటైజేషన్ కాని వాళ్ళకి ఇక్కడ వీడియోస్ చూడండి, కంటెంట్లోకి వెళ్తే 3 రోజుల క్రితం పెట్టాను, అలాగే 6 రోజుల క్రితం, 8 రోజుల క్రితం, 9 రోజుల క్రితం అలాగైతే పెట్టాను. ఇంతకుముందు అయితే డైలీ పెట్టేదాన్ని వీడియోస్. మీకు చెప్పాను కదా, మానిటైజేషన్ అయిన తర్వాత రెవెన్యూ కనిపిస్తున్న దగ్గర నుండి పిచ్చెక్కుతుంది అసలు ఆ రెవెన్యూ చూసిన తర్వాత నుండి అని. ఇప్పుడు కూడా వీడియోస్ అయితే పెడుతున్నాను, కానీ ఇంతకు ముందులాగా డైలీ అయితే పెట్టలేదు. 2 రోజులకు ఒక వీడియో, 3 రోజులకు ఒక వీడియో అలాగైతే పెడుతున్నాను. ఇప్పటి నుండి మాత్రం కంటిన్యూగా పెట్టాలి, అంటే డే బై డే కంపల్సరీ పెట్టాలి. మీకు నేను చెప్పాను కదా, ఒక వీడియో అయితే క్లిక్ అయింది, వైరల్ అయింది అన్నీ. ఈ వీడియోనేనండి 5 రూపాయలతో అద్భుతమైన 500 రంగులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనే వీడియో. ఈ వీడియో నేను మన ఛానల్ని మలుపు తిప్పిన వీడియో. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత వాచ్ టైం వచ్చింది అని. 31,563 వ్యూస్ అయితే వచ్చాయి ఈ వీడియోకి. అలాగే వాచ్ టైం వచ్చేసి 1710 గంటలు అయితే వాచ్ టైం వచ్చింది. ఆల్రెడీ నాకు 3000 గంటలు ఉంది, ఈ 1700 గంటలు కూడా కలిసింది. నాకైతే 1000 గంటలు కలిసినట్లయితే సరిపోయేది, కానీ ఆ ఎక్స్ట్రా ఉన్న 710 గంటలన్నీ వేస్టేనండి. ఇక్కడైతే మనం చూసుకోవచ్చు ఫస్ట్ 24 అవర్స్లో ఎంత టైం వచ్చింది, ఎన్ని వ్యూస్ వచ్చింది అనేది 7 గంటలు అయితే వచ్చింది. ఇంకా ఈ వీడియో అంటే చూస్తూనే ఉన్నారండి, వైరల్ అయితే కావట్లేదు కానీ ఎంతో కొంత చూస్తూనే ఉన్నారు. కనిపిస్తుంది కదా ఇక్కడ చూడండి, 24 గంటలు అంటే ఒక్క రోజు ముందైతే 105 వ్యూస్ కూడా వచ్చాయి, 105 చూసారు. ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది అని అంటే నాకు తెలిసి ఈ వీడియో గుండానే వస్తుంది. నాకైతే ఈ వీడియోకి 120 మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. ఇది లాంగ్ వీడియో కదా, లాంగ్ వీడియోకి 120 మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. అలాగే ఈ వీడియోకి రెవెన్యూ ఎంత వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. 451 రూపాయి అయితే వచ్చాయి. సూపర్ thanks ద్వారా కూడా నాకు వచ్చాయండి. ఓన్లీ ఒకటే రెవెన్యూ కాదు ఇది, అంటే యాడ్స్ మీద వచ్చిన రెవెన్యూ కాదు. సూపర్ thanks ద్వారా 296 రూపాయలు వచ్చాయి. అలాగే వాచ్ పేజ్ యాడ్ నుండి 94 రూపాయలు అయితే వచ్చాయి. నాకు ఎక్కువ సూపర్ thanks నుండే వచ్చాయి 296 రూపాయలు. లాస్ట్ 7 డేస్లో చూసుకున్నాము అని అంటే వారం క్రితం నుండి చూసుకున్నామంటే 4 రూపాయలు వచ్చాయి ఈ వీడియోకి. చూసారు కదా, మీకు అర్థమవుతానే ఉంది. ఒక్క రోజులోనే 105 చూసారు అని అంటే ఈ వారంలో 1000 మంది చూసుంటారు. 1000 వ్యూస్కి వచ్చేసి 4 రూపాయలు మాత్రమే వచ్చాయి. అలాగే ఇక్కడ చూడండి, వాచ్ పేజ్ యాడ్స్ నుండి 94 రూపాయలు 77 పైసలు వస్తే యూట్యూబ్ ప్రీమియం నుండి 80 పైసలు వచ్చాయి. ఇలాగైతే మనం చూసుకోవచ్చు అండి ఎన్ని వ్యూస్కి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది. అలాగే ప్రతి వీడియోకి సిపిఎం ఆర్పిఎం కూడా కనిపిస్తుంది. సిపిఎం ఆర్పిఎం అంటే ఏంటి అంటే, సిపిఎం అంటే యాడ్స్ ఉంటాయి కదా, వీడియోస్ మీద యాడ్స్ ప్లే అవుతాయి కదా, ఆ యాడ్స్కి రెవెన్యూ అనేది యూట్యూబ్కి ఇచ్చే రెవెన్యూ అది సిపిఎం అంటే. ఆర్పిఎం అంటే యూట్యూబ్ కట్ చేసుకోగా మనకి వచ్చే రెవెన్యూ, అంటే ఒక 1000 వ్యూస్కి ఎంత వస్తుంది అన్ని ఎస్టిమేట్ వేసిన రెవెన్యూ అది కూడా కనిపిస్తుంది. నేను మీకు అది కూడా చూపిస్తాను.
ఈ ప్రాసెస్ మొత్తం మానిటైజేషన్ అయిన వాళ్ళకేనండి. మానిటైజేషన్ కాని వాళ్ళకి ఈ రెవెన్యూ అనే ఆప్షనే అసలు ఆన్ కాదు. ఓన్లీ ఆడియన్స్ అని ఉంది కదా, అంతవరకే వస్తాయి. 4 ఆప్షన్లే కనిపిస్తాయి. Overview, reach, engagement, audience, ఇవి 4 మాత్రమే కనిపిస్తాయి. రెవెన్యూ అనేది మానిటైజేషన్ అయితేనే కనిపిస్తుంది. అప్పటి నుండే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. అంటే ఎన్ని వ్యూస్కి ఎంత రెవెన్యూ వస్తుంది, ఎలా ఎస్టిమేట్ వేసుకోవాలని అవన్నీ కనిపించేది మాత్రం మానిటైజేషన్ అయిన తర్వాతే. ఇలా ఓపెన్ చేయగానే ఇలా గ్రాఫ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ గ్రాఫ్లో మనం చెక్ చేసుకోవచ్చండి. అంటే ఏ రోజుకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత టైం వచ్చింది, ఎంత రెవెన్యూ వచ్చింది కూడా మనం టచ్ చేసాము అని అంటే ఎక్కడ టచ్ చేస్తే అక్కడ ఆ రోజు రెవెన్యూ, అలాగే ఆ రోజు వ్యూస్, ఆ రోజు వాచ్ టైం అంతా కనిపిస్తుంది. నేను చెప్పేదానికంటే కూడా మీకు ఇలా చూస్తే బాగా అర్థమవుతుంది కదా. రంగుల వీడియో ఒక్కటే వైరల్ అయింది, తర్వాత పెట్టిన వీడియోస్కి అన్నిటికీ నార్మల్గానే వ్యూస్ వచ్చాయి. అంటే అందరూ అంటుంటారు కదా, ఒక వీడియో వైరల్ అయిందంటే దాంతోపాటు మిగిలిన వీడియోస్ కూడా వ్యూస్ వస్తాయని. నాకు ఇక్కడ మరి రాలేదు ఎందుకని, అలాగేం కాదండి, నార్మల్గానే వ్యూస్ వస్తాయి. ఏదో వైరల్ అవుతుంది అంతేను. లక్కున్న వాళ్ళకి ప్రతి వీడియో వైరల్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇది ఇంకొక వీడియో, ఇది 800 వ్యూస్ వరకు వెళ్ళాయి. దీనికి వచ్చేసి 11 రూపాయలు అయితే వచ్చింది రెవెన్యూ, 11 రూపాయల 15 పైసలు. ఈ రెవెన్యూలో చూసాము అని అంటే మనకి కనిపిస్తుంది. ఈ కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, సిపిఎం ఆర్పిఎం అని కూడా. 1000 వ్యూస్కి వచ్చేసి సిపిఎం 60 రూపాయల వరకు ఉంది, 60 రూపాయల 89 పైసలు. అదే ఆర్పిఎం చూడండి 13 రూపాయలు ఉంది. సిపిఎం అంటే యూట్యూబ్కి పే చేస్తారు యాడ్స్ వాళ్ళు, ఆర్పిఎం అంటే 1000 వ్యూస్కి 13 రూపాయలు వస్తాయి. మీరు ఈ లెక్కన అర్థం చేసుకోవచ్చండి నేను చెప్పేదానికంటే కూడా ఎన్ని వ్యూస్కి ఎంత వస్తున్నాయని. 1000 వ్యూస్ వస్తే 13 రూపాయలు వస్తాయి, అర్థమైంది కదా. అవి గట్టి యాడ్స్ కాబట్టి 13 రూపాయలైనా వస్తాయి. అదే చిన్న చిన్న యాడ్స్ అయితే అంత రావండి, 4 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు అంతే, అంతకంటే ఎక్కువ అసలు రావు. చివరిన ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఇది కూడా మానిటైజేషన్ అయిన వాళ్ళకి కనిపిస్తుంది ఎర్న్ అనే ఆప్షన్ కూడా. 4వ తారీఖు వచ్చేసి 9 రూపాయలు వచ్చాయి మానిటైజేషన్ అయిన రోజు నుండి. అలాగే 5వ తారీఖు వచ్చేసి 16 రూపాయలు వచ్చాయి. 6వ తారీఖు, 7వ తారీఖు ఇవన్నీ చూడండి చూపిస్తున్నాను నేను. ఇవన్నీ కూడా రంగుల వీడియో వైరల్ అవుతూ ఉన్నప్పుడే వచ్చాయి. ఈ మాత్రం రెవెన్యూ అయినా రంగుల వీడియో ఎప్పుడైతే ఆగిపోయిందో, ఎప్పుడైతే తక్కువ తక్కువ వ్యూస్ వచ్చాయో అప్పటి నుండి చూడండి ఎంతైతే వచ్చిందో, 2 రూపాయలు, 1 రూపాయి అంతే, అంతకుమించి ఏమి ఎక్కువ రాలేదు. అసలు 40 పైసలు, 50 పైసలు అలా కూడా వచ్చాయి. ఆ రంగుల వీడియో ఏదో లక్కీగా అప్పటికి ఒక 1000 వ్యూస్ అలా వస్తున్నాయి కాబట్టి 16 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు అయినా వచ్చాయి. అది ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పటి నుండి చూడండి ఈరోజు అయితే మరీ, ఈరోజు కాదు నిన్న మరీ 93 పైసలే వచ్చాయి దారుణంగా. ఇక్కడైతే మనకు అన్నీ కనిపిస్తుంది ఏ వీడియోకి ఎంత రెవెన్యూ వచ్చింది అనేది.
ఈ రెవెన్యూ కూడా మనం ఇలాగ చూసుకోవచ్చండి. లాస్ట్ 7 డేస్, అలాగే లాస్ట్ 28 డేస్, 90 డేస్ అట్లా మనం చూసుకోవచ్చు. సేమ్ వాచ్ టైం వ్యూస్ ఎలాగైతే చూసుకుంటామో అలానే చూసుకోవచ్చు. లాస్ట్ 7 డేస్లో నాకు 12 రూపాయలు అయితే వచ్చాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, లాస్ట్ 7 డేస్లో ఏ వీడియోకి ఎంతెంత రెవెన్యూ వచ్చింది అనేది ఇక్కడ కనిపిస్తుంది. రంగుల వీడియోకి 4 రూపాయలు వచ్చాయి. తర్వాత పెట్టిన దానికి 2 రూపాయలు, అలాగే 29 పైసలు, 61 పైసా ఇలాగైతే వచ్చాయి. రంగుల వీడియోకి ఎంతో కొంత వ్యూస్ వస్తున్నాయి కాబట్టి ఈ రెవెన్యూ అయినా వస్తుంది, లేకపోతే ఇది కూడా రాదు. మొత్తం కలిపి $16 వరకు ఉన్నాయి. సూపర్ thanks ద్వారా ఎంతమంది కొట్టారు అనేది కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నాకు నలుగురు అయితే సూపర్ thanks ద్వారా కొట్టారు. 1186 రూపాయలు అయితే సూపర్ thanks ద్వారానే వచ్చాయి. మనం ఇండియన్ రూపీస్లో పెట్టుకుంటేనే మనకి ఇలా మన రూపీస్లో కనిపిస్తుందండి, లేదంటే డాలర్స్లోనే కనిపిస్తుంది. తెలిసిన వాళ్ళు డాలర్స్లోనే లెక్కేసుకుంటారు ఎంత రెవెన్యూ వస్తుంది అనేది. తెలియని వాళ్ళు ఇండియన్ రూపీస్లో పెట్టుకోండి, అప్పుడైతే అర్థమవుతుంది. ఇక్కడ నేను షార్ట్స్కి ఎంత వస్తుందో కూడా చూపిస్తాను. లాంగ్ వీడియోస్కి వచ్చినంత అయితే అస్సలు రాదండి, చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి, ఒక వీడియో కొత్తిమీర ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ ఎక్కువ రోజులు పాడవకుండా పెట్టుకోవాలనేది ఒకటి ఉంది. ఆ షార్ట్ అయితే 15,000 వ్యూస్కి పైనే పోయింది. ఆ షార్టే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎంత వస్తుంది అనేది. మానిటైజేషన్ టైంకి ఒక్క షార్ట్ మాత్రమే ఉందని చెప్పాను కదా, ఈ పుట్టగొడుగుల షార్ట్ ఒకటి కనిపిస్తుంది కదా లాస్ట్లో, అదేనండి. ఎక్కువ వ్యూస్ వచ్చిన షార్టే మీకు చూపిస్తున్నాను. ఈ షార్ట్ వచ్చేసి 15,000కు పైనే వ్యూస్ వచ్చాయి. వ్యూస్ కూడా ఎన్ని వచ్చాయి అనేది చూపిస్తాను చూడండి. 15,128 వ్యూస్ వచ్చాయి. అలాగే 62 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. 15,000 వ్యూస్ వస్తే చూడండి కనిపిస్తుంది కదా, 0.04 పైసా వచ్చింది. కనిపిస్తుందా ఎంత తక్కువ రెవెన్యూ వస్తుందో షార్ట్స్కి. ఫస్ట్ 24 అవర్స్లో చూసుకున్నాము అని అంటే అప్పుడే వచ్చింది, ఫస్ట్ 24 అవర్స్లోనే వచ్చింది ఆ రెవెన్యూ కూడా కనిపిస్తుంది కదా ఎంత తక్కువ. అదే లాంగ్ వీడియో అయినట్లయితే ఇన్ని వ్యూస్ వచ్చినట్లయితే చాలా రెవెన్యూ వచ్చేది, షార్ట్స్కి అంత తక్కువ వస్తుంది. ఇక్కడ ఇవన్నీ మీకు తెలిసిన ఆప్షన్లే, లైవ్ అలాగే ప్లేలిస్ట్. ఇలా ప్లేలిస్ట్లో కూడా అన్నీ మనం పెట్టుకోవచ్చు. ప్లేలిస్టుల ద్వారా ఎంతమంది చూసారు అనేది కూడా కనిపిస్తుంది. ఇలా ప్లేలిస్టుల్లో లైవ్ అయితే ఏం లేదు, చేసినవి వీడియోలు లైవ్ చేస్తే లైవ్లో కూడా కనిపిస్తాయి. మీరే చూసారు కదా ఎన్ని వ్యూస్కి ఎంత రెవెన్యూ వస్తుందని, మీరే అర్థం చేసుకోండి. ఇంకా షార్ట్స్ అయితే ఏదో సరదాగా చేయండి, కానీ షార్ట్స్ మీదే ఛానల్ మొత్తాన్ని అయితే నడపడం అస్సలు కాదు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసి అడగండి, నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అంటే మీకు ఏదైనా యూజ్ అనిపిస్తుంది అని అంటే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
అంటే మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, తెలుసుకోవాల్సిన వాళ్ళు యూట్యూబ్ గురించి చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది.